ఆ స్థలం మిల్లు కార్మికులకే చెందేలా చూస్తానంటున్న మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావు. యూనియన్ కార్యాలయం స్థలంలో వస్త్ర వ్యాపారి చేస్తున్న పనులను వెంటనే నిలిపివేయించి ఆ భూమిని మిల్లు కార్మికులకే చెందేలా చూస్తానని మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావు స్పష్టం చేశారు. గురువారం ఓసిటీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాను హైదరాబాద్లో ఉన్నప్పుడు వస్త్ర వ్యాపారి ఓం నమ శివాయ ఫోన్ చేసి పూజా కార్యక్రమానికి ఆహ్వానించారు. ముందు అంతా టెంట్లు వేయడంతో స్థలాన్ని సరిగా గమనించకపోయానని అన్నారు. మరుసటి రోజు కార్మికులు భూమి అని కార్మిక వర్గాలు ఆందోళన చేస్తుంటే ఏమి జరుగుతుందని ఆరా తీశానని అన్నారు. దీంతో వారు కాగితాలను చూపించారన్నారు. ఆ కాగితాలలో ఎక్కడా కార్మికులదని కనిపించలేదని, అయినా తాను కార్మికులకు పక్షముగా ఉండేవాడినని, కాబట్టి వాళ్లకు న్యాయం చేయడం తన బాధ్యత అని అన్నారు. ఈ మేరకు సర్వే చేయాలని తహసీల్దార్ ఇక్బాల్కు తెలిపారన్నారు. సర్వేలో ఎలా వచ్చినా అవసరమైతే తాను కొనుగోలు చేసిన ఆ భూమిని కార్మికులకు అందేలా చూస్తానని కొండా మురళి హామీ ఇచ్చారు.
ఆ నమ్మకం వరంగల్
కార్మికుల యూనియన్ కార్యాలయం స్థలంలో ఎలాంటి పనులు జరగకుండా నిలిపివేయించారు.
వాళ్ళను ఆ పన్నెండు గుంటలకు కూడా రానియకుండా చూసి వాళ్ళకి ఇప్పించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను.
ఇది
ఇంకొకటి
ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి అన్నా ఇంకొకటి ఇంకొకటి
ఇంకేందన్నా ఒకటే మాట చెప్తుంది. ఇంతసేపు నేను చెప్పింది ఏంటి, ఎందుకంటే పేద పక్షం అని చెప్పింది. ఇప్పుడు మీరు ఇది చదువుకోండి. ఇల్లు ఎక్కడన్నా గవర్నమెంట్ ల్యాండ్ అని ఉండేది ఉంటే ఆ నంబరు, ఆ survey number ninety survey number ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంటే
ఈ కాగితాలు కాదు సార్, ప్రజా ఉద్యమాలకు సాక్ష్యం కొండా మురళి. ప్రజా ఉద్యమాలకు ప్రజా పోరాటాలకు సాక్ష్యం కొండా మురళి.
మనకు రా రా
ఎస్
అట్లాంటి వ్యక్తి అంటే అరవై అరవై డెబ్బై ఏళ్ళ చరిత్ర, కార్మికుల చరిత్ర మీకు తెలుసు. మీకు తెలిసినంతగా ఎవరికి తెలియదు వరంగల్ జిల్లా.
భద్రకాళి గుడికి ఉంటుందా, వెయ్యి స్తంభాల గుడికి ఉంటుందా,
తెలియదా నేనే చెప్తున్నా.
ఇప్పుడు భద్రకాళి టెంపుల్కి ఏమైనా కాగితాలు ఉంటాయా సార్?
కాగితాలు దేనికి ఉంటాయి? రామాలయం ఉండే చరిత్ర ఆనవాళ్ళే కదా.
హన్మకొండ బస్ స్టాండ్కి ఏమైనా కాగితాలు ఉంటాయా? మీ ముందు మీ కళ్ళ ముందే ఉర్సుగుట్ట నాశనం అయిపోతారో మీరే కాపాడేది. ఉర్సుగుట్ట కాగితాలున్నాయా?
రామాలయం కూడా ఆయన ఎట్లయితే తిరిగి కాగితాలు
కాబట్టి మీరే బ్రాండ్, మీరే కాపాడాలి, మీరే కార్మికుల పక్షాన ఉండాలి. ఆ పన్నెండు గుంటల భూమి ఆజంజాహి మిల్లు కార్మికులది కొండా మురళి గారు కాపాడతారు. ఆ నమ్మకం వరంగల్ ప్రజలకు ఉంది. అందుకే మీరు ఎవడు వద్దన్నా కాదన్నా మొన్న మీరు గెలిచిరు.
ఒకటే మాట చెప్తున్నా, మీ అందరి డిమాండ్ మేరకు, పత్రికా విలేకరుల డిమాండ్ మేరకు వాళ్ళను ఆ పన్నెండు గుంటలకు కూడా రానియకుండా చూసి వాళ్ళకి ఇప్పించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను.
కాగితాలను చింపేం కదా, యుద్ధాల కాగితాలు.
ఇది
ఇంకొకటి.
ఏ
ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి అన్న ఇంకొకటి ఇంకొకటి కూడా మీకు తెలుసు, సిటిజన్ క్లబ్ లాంటి సిటిజన్ క్లబ్ లాంటి దాన్ని మాయం చేసి సొమ్ము చేసుకున్నటువంటి ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పక్కన మీరు కూర్చొని కొబ్బరికాయ కొడితే ప్రజలేమనుకుంటారు?
ఏందన్నా
అది మీ ధైర్యం కాదా ఆయన చేయడానికి? ఆ అక్రమ అక్రమ వ్యాపారికి
మీ ఇప్పుడే చెప్తా, ఒక క్లబ్ అంటే దాన్ని ఎస్ఎన్ఎం క్లబ్ అంటారు. ఎస్ఎన్ఎం క్లబ్ పక్కకు పోయింది అని మీరు నిరూపిస్తే
సిటిజన్ క్లబ్ సార్, హన్మకొండ రోడ్డు, వంట రోడ్ల
అంటారు కూడా.
దాన్ని మొత్తమే మనోడు సొమ్ము చేసుకున్నాడు.
నేను ఇక్కడ ఎస్ఎన్ఎం క్లబ్ అంటే ఎస్ఎన్ఎం క్లబ్ మన చేతుల్లోనే ఉన్నది.
Citizen club, citizen club
ఎందుకంటే ఎస్ఎన్ఎం క్లబ్ వాళ్ళని పిలిపించినా మాట్లాడినా మళ్ళీ వాళ్ళకు మిగతా నాలుగు వేల గజాలు ఉన్నది, మిగతా వాటికి నేను డెవలప్మెంట్కి పైసలు ఇస్తా అని చెప్పినా, ఇప్పుడు ఏదైతే నేను స్పష్టంగా మాట్లాడతానో ఇప్పుడే కూడా మాట చెప్తున్నా, స్పష్టంగా చెప్తున్నా, ఈరోజు వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా నేను మరి ఇంప్లిమెంటేషన్ చేస్తా. ఆ ఇంప్లిమెంటేషన్ చేయకపోతే నేను ఆ భూమి కొనిచ్చే నేను కట్టించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అంటే
okay right. పేద ప్రజలన్నా పబ్లిక్ ప్రాపర్టీ అన్నా మీకు ఇష్టం. అట్లాంటిది పబ్లిక్ ఆస్తులను సొమ్ము చేసుకుంటున్నటువంటి ఒక వ్యక్తికి వ్యక్తి పట్ల పక్కకు మీరు ఉండడం అనేటువంటిది ఇక్కడ వరంగల్ ప్రజలు ఎవరు జీర్ణించుకుంటలేరు. ఎంఆర్ఓ గారు మీరు కూడా చెప్పండి, సార్ చెప్పిన ఆదేశాలు పాటిస్తారా లేదా? అదే కదా చెప్పాలి కదా ఎంఆర్ఓ గారు, మీరు చెప్పాలి సార్ చెప్పిన తర్వాత.